రాజకీయ దురంధరుడు, మా రాజకీయ గురువరుడు అయిన శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు ఉదయం 3 గంటలకు గుండెపోటు వల్ల చనిపోవడం జరిగింది. ఆయన చేసిన సేవలు నిజామాబాద్ నగరానికి, జిల్లాకు ఎంతో ఉంది. అటువంటి వ్యక్తి చివరి రోజుల్లో అనారోగ్యంతో బాధపడుతూ ప్రజలకు దూరమయ్యాడు. కానీ ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిల్చున్నాడని చెప్పి ఘంటాపదంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన నిజామాబాద్ జిల్లాకు చేసిన మెడికల్ కాలేజీ విషయమే కానీ, అలాగే యూనివర్సిటీ కానీ, ఈ ప్రతి ఒక్కటి కూడా నిజామాబాద్ అభివృద్ధి పదంలో ఉరుకులు పెట్టించడం ఆయన ముందంజలో ఉండే. కానీ ఆ భగవంతుడు ఆయనను అకస్మాత్తుగా తీసుకుపోవడం మేము ఆయన అభిమానులుగా, ఆయన శిష్యులుగా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాము.